ఈ రోజు ఈ మహానాడు వేదికగా కడప యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశం తెలుగులో తెలుగు వారికి అందరికీ కూడా ప్రపంచానికే తెలియజేస్తున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ఈ మహానాడు కోసం మాట్లాడుకుంటే కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించి ఎనిమిది నెలలోనే ముఖ్యమంత్రి పదవిని అధిరోహించి పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిన విజయవాడలో జరుపుకోవడం జరుపుకున్నాం ఆ రోజు ఇరవై ఆరు ఇరవై ఏడు మహాసభలుగా రెండు రోజులు జరుపుకున్నాం మూడో రోజు మహానాడుగా మరి విజయవాడలో సిద్ధార్థ మెడికల్ కాలేజీలో పెట్టుకోవడం జరిగింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు ఈ దేశంలో ఉన్నటువంటి అనేక నాయకుల్ని ప్రముఖుల్ని వివిధ పార్టీ ప్రముఖుల్ని పిలిపించి ఉపన్యాసకులుగా ఆహ్వానించబడింది అందులో తమిళనాడు నుంచి రామచంద్రన్ గారు ఉన్నారు అలాగే ఎల్కే అద్వాణి గారు ఉన్నారు బాబు జగజీవన్ రామ్ గారు ఉన్నారు అబ్దు ఫరూక్ అబ్దుల్లా గారు ఉన్నారు బాహుగణ గారు ఉన్నారు రామకృష్ణ హెగ్డి గారు ఉన్నారు ఇలాగ అనేక ప్రముఖులను పిలిచి ఆ మొట్టమొదటి మహానాడులో ఆహ్వానించడం జరిగింది ఆ రోజు మొదలైనటువంటి ప్రస్థానం ఈ రోజు కూడా కొనసాగిస్తున్నారంటే ఆ రోజు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దానికి మీ యొక్క సహ సహకారం కూడా కారణం అని ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు తెలుగువాడు అన్న గౌరవంతో తెలుగువాడు ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం అనే నినాదంతో మొదలు పెట్టుకుందాం అలాగే సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో మొదలు పెట్టుకున్నాం పేదవాడికి పట్టి అనుభవం పెట్టాలి కట్టుకోవడానికి బట్ట ఉండాలి ఉండడానికి ఇల్లు ఉండాలి అనే సింపుల్ మేనిఫెస్టోతో మనం మొదలు పెట్టుకున్నాం అలాగే ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనిశ్చిత తెలుగు యొక్క గౌరవాన్ని ఢిల్లీలో తాకడు పెట్టినటువంటి పరిస్థితి నెడకలేనటువంటి ప్రభుత్వాలు సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి మారేటువంటి పరిస్థితి బడుగు బలహీన వర్గాలకి నట్టేట ముంచేటువంటి పరిస్థితి అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితిలో తెలుగు వారికి అండగా ఉండాలి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఎంత పేరున్నాం ఎంత డబ్బు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ప్రజాసేవలనే తరించాలని చెప్పి మరి చేసిన నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినటువంటి పార్టీ ఈరోజు మనం కడపలో చేసుకుంటున్నాం